సుబ్బారావు దా- ఎప్పటి నుంచి దా సుబ్బారావు మా- మా బీజే మా బీజేపీయే. ఒకప్పుడు తెలుగుదేశానికి ఆ రాజప్ప గారు, నిర్మల రాకేష్ గారు బాలయ్యతో తిరిగినాడు.
ఇప్పుడు తర్వాత అక్కడ అక్కడ పెట్టాలి మనం.
అది డెంటల్ క్యాంప్ పెట్టారు.
రా- రఘుదేవపురం సీతారామ
ఈయన కానీ ఈయన ఫోటోలు అంటే ఈయన
మన పర్మిషన్
దా బీపీ చూడు సీను. అమ్మ, బీపీ ఉందా?
అమ్మ శ్రీరామ్ చౌదరి గారని రాజా
డెంటల్ ఇది.
ఓకేనా?
మంచి అందరికీ ఇది.
మీ మీ కాలేజీలో డెంటల్ గారు లెనోరైనా?
అవునండి, అవును.
అందులో ఒక ఒంగోలు అమ్మాయి గోల్డ్ మెడల్స్ వచ్చింది కదా.
అవును.
మా నాన్న నా మిత్రులే వచ్చాడు. అలాగే అవార్డు పుచ్చుకుంటానికి వచ్చినప్పుడు.
అవునా?
నేను కూడా నేను కూడా
You are
మీరు మంచి దాత.
పడతాను.
all from Rajahmundry, వేరే వేరే విలేజెస్?
అవునా? ఉన్నామండి, వేరే వేరే ఊర్లో నుంచి ఉన్నాం.
ఏదైనా మా constituency, it's an educational hub for all universities, Rajanagaram constituency.
అవును.
So మీరందరూ వృద్ధిలోకి వచ్చి ప్రజాసేవ కాకుండా మానవ సేవ చేయాలని కోరుకుంటున్నాను.
పేషెంట్ లోపల కూర్చోండి. మీరు కాదు, పేషెంట్ కూర్చుంటారు.
ఏ, నేను కూర్చోబెట్టినా మీకు?
అదే
నా మీద కూర్చో.
దమ్మా, మన అంకన్న రావండి,
ఆ.
అనే ఇది ఆఫ్ చేసాను ఇంకా
మన వీరభద్ర గారు ఇలా.
ఏ, కూర్చోమ్మా, కూర్చో.
ఆఫ్ చేసానా?
ఏంటి?
ఆహా, ఆఫ్ చేసేస్తాను.
సుబ్బారావు, మీరు ఆవిడ ఇబ్బంది పెడుతున్నారు,
అదే ఇలాగా రండి.
దా సతీష్,
నన్ను ఇబ్బంది పెడుతున్నావు. మీరు కూర్చోండి అమ్మా, మీరు అందరూ నుంచుంటే బాగోదేమో.
కూర్చోండి కూర్చోండి అమ్మా.
సరే, అయిపోయింది.
మీరు కూడా ఇలా కూర్చోండి, మీరు కూడా ఇలా కూర్చోండి.
కూర్చోండి.
పైన పళ్ళ సెట్ ఉండేదా మీకు ఇదివరకు?
దీపన్ కమిటీలో మెంబరేనా? బాకీలు ఉన్నాయి, ఓవర్జీలు ఉన్నాయి, ఏం పని చేయవు. ఆ, మీరు కూడా రద్దు చేసేయండి.
పళ్ళకు సంబంధించింది చూడాలి. పళ్ళకు సంబంధించి చెయ్యి కాదండి, పళ్ళకు సంబంధించి.
మేడం, నేనే కూర్చుంటానండి పేషెంట్ కింద. మీరు అన్ని ఎందుకు నా పన్ను
మీ
కార్డు ఇచ్చాను, కార్డు వచ్చింది చెప్పాను.
పేరు పేరు రాయించుకోండి. మీ పేరేంటి?
పేరెంట్
సరే,
ఆ,
మీరు ఎప్పుడు కూడా మళ్ళీ అక్కడ ఫోటో ఫోటో తీసుకుంటా అక్కడ.
చిన్న ముక్క సార్, అంతే, చాలా చిన్నది. అమ్మ, there is fracture and related.
అది కావాలిస్తే మీరు నేను
Two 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 three రాసి ఒకసారి
రెండు పళ్ళు పీకానని చెప్పండి అమ్మా.
అంతే.
రూట్ కెనాల్ పీకి వాడేసాను. రూట్ కెనాల్ కట్టించుకుంటాం, పీకించుకుంటాం కూడా అయిపోయింది. స్మైల్, నేను స్మైల్ లైన్ డెంటల్ ఉంది కదమ్మా హైదరాబాద్, మన బొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు అండ్ వైఫ్ వాళ్ళు చేస్తారు.
అవు- అవునా
అమ్మ రండి అమ్మ, ఎలా వచ్చేసింది?
అక్కడే చేయించుకుంటున్నాను. ఇది మొన్న ఇలా వచ్చేసాక ఏ జాంకాయ కొరికినప్పుడు ఏంటో సంథింగ్ స్మాల్
తినేదే
ఆ, చాలా చిన్నది సార్.
అత్తయ్య చేస్తాను.
దానికి ఏం చేయలేము.
ఆ, చేయించుకోవాలి మీది క్లీనింగ్ చేయిస్తారు మీకు.
కానీ
ఉంది, బీపీ ఉంది, షుగర్, నో షుగర్,
నువ్వైతే
సార్ ఏం ప్రాబ్లమ్ అంటే అవి జారుతూ వస్తాయన్నమాట.
రెగ్యులర్.
సో కొంచెం కిందకి జారడం స్టార్ట్ అయింది. మీరు ఒకసారి స్కేలింగ్ చేయించుకొని సేమ్ పళ్ళు మెటీరియల్ లాంటి దాంతోనే మేము క్లీన్ పెట్టేస్తాం. సో ఎప్పుడైనా రండి సార్, ఖచ్చితంగా we will be very glad to treat.
అలాగే అలాగే అలాగే. Okay madam, వేరే వేరే మేడం కాదు నేను.
అరవై రెండా?
ఇది మా తాత, మా నాన్నగారు ఊరు. మన
సార్ వీరన్ చౌదరి గారు, మీ స్వగ్రామంలో పెట్టారు medical camp Nallamilli Ramakoteswara charitable trust వారు. ఇప్పుడు మన సతీష్ గారు కూడా దగ్గరుండి మిమ్మల్ని తీసుకొచ్చారు. మీ స్పందన ఏంటి, దీని మీద ఎలా జరుగుతుందని మీరు భావిస్తున్నారు? మీరే ప్రారంభించారు కూడా ఈ ట్రస్ట్ని, ఇది మెడికల్ క్యాంప్ని. ఆ రోజున జెండా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున పచ్చ జెండా ఊపి మీరు సోమవీర్రాజు గారు ప్రారంభించారు. ఇప్పుడు చెప్పండి ఎలా జరుగుతుంది ఏంటి?
ఈ మెగా డెంటల్ క్యాంప్కి నల్లమల్లి ట్రస్ట్ వారు గత అక్టోబర్ నెలలో ప్రారంభించి ఆ రోజున మా మా జాతీయ కార్యవర్గ సభ్యులు వీర సోము వీర్రాజు గారి ఆధ్వర్యంలో గోదావరి గట్టు పుష్కర్ ఘాట్ దగ్గర లెనోరా డెంటల్ కాలేజీ, ఇంకా వేరే కాలేజీలతో మీరు ఏదైతే సంకల్పం చేసుకొచ్చారో అది ఈ రోజు ఇంచుమించుగా డిసెంబర్ రెండో తారీఖు, ఇవాళ ఐదో తారీఖు వచ్చాం. అంటే నిరంతరం ఈ పళ్ళ శుభ్రంగా ఉంటే చాలా సమస్యలు, అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కానీ, డయ వేరే వేరే ఆహార ఆహారాన్ని తిన్నదే మనం నమిలి మింగి ఆరోగ్యంగా జీవన జీవనశైలికి బాగుండేలాగా ఎన్నో రకాల పళ్ళ ఉపయోగాల గురించి చాలామంది అవేర్నెస్ ఉండదు. దాన్ని మీరు ఇలా ఫ్రీ డెంటల్ క్యాంపు తరపున మీ ట్రస్ట్ తరపున తీసుకొచ్చినందుకు మా వంగలపూడి గ్రామం తరపున, మా సీతానగరం మండలం తరపున నేను నేను మరొకసారి మీ నల్లమల్లి ట్రస్ట్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మెగా క్యాంపు త్వరలోనే మీరు చెప్పినట్టుగా మరి రౌదేపురం, సీతానగరం కూడా ఉందన్నందుకు చాలా సంతోషం. ఆ రోజున మా మండలంలో ఉన్న రవిదేపురం, వెదుళ్ళపల్లి ఇలాంటి చోట్ల కూడా మెగా క్యాంప్ పెడుతున్నందుకు మా మండలం తరపున, మా గ్రామాల తరపున నల్లమల్లి చర్చ వారికి, ట్రస్ట్ వారికి, అలాగే ఈ డాక్టర్స్కి వాళ్ళ సమయం బయటకు వచ్చి, కాలేజీ నుంచి బయటకు వచ్చి గ్రామాలంటా వచ్చి గ్రామ గ్రామస్తులకి వారు ఎంత ఓపికగా చెప్తున్నందుకు భావి తరాలైన డెంటిస్ట్ డాక్టర్లందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ, మన సతీష్ గారికి కూడా ఈ క్యాంపు నిలిమి సతీష్ గారు కూడా మా ఎటువంటి కార్యక్రమాలు చేసినందుకు వారు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంజనీర్ సతీష్.
చూసి మీరు వెళ్ళి స్కానింగ్ చే మీరు మామూలు క్లీనింగ్ చేయించుకోమనో లేకపోతే అట్లా కాకుండా నిజమైన బాధితులకి పిప్పి పళ్ళు పీకిస్తాం కానీ, పళ్ళు కడతాం కానీ, ఇలాగా చాలా వైద్యం ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు అవుతుంది ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే, డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే. అటువంటి వాటిని ఈ లెనోరా కాలేజీ వారు, చా నల్లమిల్లి చారిటీ వారు, చారిటీ ట్రస్ట్ వారు, ఇలాంటి సతీష్ లాంటి సంఘ సేవకులు అందరూ కూడా ముందుకొచ్చి మూడు నుంచి నాలుగు వేల రూపాయలు అయ్యే ఖర్చుని ఉచితంగా చేసినందుకు మరోసారి ట్రస్ట్ వారికి, ఆ కాలేజీ యజమానులకి, డాక్టర్లకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.